హాయ్, అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీకోసం అయితే మంచి ల్యాండ్ తీసుకొచ్చాను. ప్యూర్ రెడ్ సాయిల్ అనమాట. ఇది పొలం మొత్తం వచ్చేసరికి 6 ఎకరాలు. రైతు కూడా మనకి రేట్ వచ్చేసరికి 7.5 లక్షలు చెప్తున్నారు. ఇది మన ప్రకాశం డిస్టిక్లో yerragondapalem దగ్గరలో ఉంది. ఎర్రగొండపాలెంకి ఒక 10 కిలోమీటర్ డిస్టెన్స్ అనమాట. తార్ రోడ్కి కూడా 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ల్యాండ్ దగ్గరికి వస్తాం మనము. డైరెక్ట్ కార్ వేసుకుని పొలంలోకి రావచ్చు. దీనికి సపరేట్గా బోర్ ఉంది, కరెంట్ ఉంది, అన్ని ఎమ్యూనిటీస్ ఉన్నాయి. మనం ఒకవేళ ఈ ల్యాండ్ కొంటే చుట్టూ ఫెన్సింగ్ వేసుకుంటే మనకి ఎటువంటి ప్రాబ్లం లేదు. ఎట్ ప్రజెంట్ అయితే ఈ ల్యాండ్లో జొన్న అయితే వేస్తున్నారు. జొన్న మనకి పక్కనే పత్తి కూడా వేస్తున్నారు. చుట్టుపక్కల పొలాలు కూడా మొత్తం సాగు పొలాలే. సో ల్యాండ్ పరంగా ఏ ప్రాబ్లం లేదు. మీకు ఎవరికైనా పూర్తిగా ల్యాండ్ కొనాలని ఇంట్రెస్ట్ ఉంటే పైన నా కాంటాక్ట్ నెంబర్ ఉంది, సో ఫోన్ చేయండి. మీకు అంటూ ఫోన్ చేసి పద్దాకా నన్ను ఊరి పేర్లు అడగొద్దు. ఊరి పేర్లు అడిగినా కూడా నేను చెప్పను. అండ్ లొకేషన్ కూడా షేర్ చేయడం అయితే కుదరదు. సో మీకు నిజంగా ల్యాండ్ కొనాలని మీకు మనసు కనిపిస్తే డైరెక్ట్గా నాకు కాల్ చేసి సైట్ విజిట్ పెట్టుకోండి, సైట్ చూసుకోండి. సైట్ నచ్చిన తర్వాత రైతుతో కూర్చొని మాట్లాడుకుని మీకు ఓకే అంటేనే డీల్ క్లోజ్ చేద్దాం. ఇదనమాట. నెక్స్ట్ ఇంకో మంచి అగ్రికల్చర్ ల్యాండ్తో ముందుకు వస్తాను. ఇంకా ఫర్దర్గా ఈ ల్యాండ్ గురించి ఇంకా డీటెయిల్స్ కావాలంటే కింద మనం ఫుల్ వీడియో పెడతాను, ప్లే బటన్లో ఉంటుంది, నొక్కి చూడండి. ఇంకా మీకు ఇంకా ఫర్దర్ డీటెయిల్స్ వస్తాయి. నెక్స్ట్ ఇంకో అగ్రికల్చర్ ల్యాండ్తో ముందుకు వస్తాను. బాయ్.